నమస్తే and welcome to Crime News. నేటి సమాజంలో జరుగుతున్న ఘటనలు చూస్తే సమాజం ఎటుపోతుందో అర్థం కాని పరిస్థితి. నిత్యం ఏదో ఒక చోట అనేక దారుణ ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా అమ్మాయిల విషయంలో వివాహేతర సంబంధాలు కారణంగా జరిగే హత్యా ఘటనలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఇక తాజాగా Hyderabad లో మరో ఘోరం జరిగింది. అమ్మాయి కోసం ఓ ఇంటర్ విద్యార్థినిని మరో 10 మంది విద్యార్థులతో కలిసి ఓ బాలుడు హత్య చేశాడు. ఈ ఘటన స్థానికంగా సంచలనంగా మారింది. ఇటీవల కాలంలో సోషల్ మీడియా ప్రభావమో లేకుంటే సినిమా ప్రభావమో లేక మరే ఇతర కారణాలు కావచ్చు, కానీ చదువుకునే విద్యార్థులు కొందరు మృగాలుగా మారిపోతున్నారు. కొందరు చెడు వ్యసనాలకు, జల్సాలకు అలవాటు పడి చోరీలకు పాల్పడుతున్నారు. అంతేకాక దొంగతనాలు చేసే సమయంలో అడ్డు వచ్చిన వారిని హత్య చేసేందుకు కూడా వెనుకాడడం లేదు. అలానే కొందరు విద్యార్థులు 10 ఇంటర్ చదివే సమయంలోనే ప్రేమ వ్యవహారాలు నడుపుతున్నారు. ఈ కారణంగా కొందరు తోటి వారిపై ద్వేషం, పగలు పెంచుకుని దాడులు చేస్తున్నారు. అంతేకాక ఏకంగా హత్యలకు కూడా తెగబడుతున్నారు. Hyderabad లోని కూకట్పల్లి ప్రాంతంలో జరిగిన ఘటన సంచలనం రేపింది. అమ్మాయి కోసం అత్యంత దారుణంగా చంపేశాడు. అమ్మాయి కోసం స్నేహితుణ్ణి తోటి ఇంటర్ విద్యార్థులు హత్య చేశారు. కూకట్పల్లి డివిజన్ పరిధిలో అల్లాపూర్ ప్రాంతంలో దానిష్ అనే విద్యార్థి ఇంటర్ చదువుతున్నాడు. ఈ క్రమంలో తాను ప్రేమిస్తున్న అమ్మాయిని ప్రేమించొద్దని దానిష్ ను 10 మంది స్నేహితులతో కలిసి మరో ఇంటర్ బాలుడు హత్య చేశాడు. దానిష్ మొదట బీరు సీసాలతో తలపై కొట్టి గొంతు నులిమి ఊపిరాడకుండా చేసి చంపేశాడు. అనంతరం ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. ఎవరికి అనుమానం రాకూడదని దానిష్ మృతదేహాన్ని రైల్వే ట్రాక్ మీద పెట్టి ఆత్మహత్యగా చిత్రీకరించేందుకు ప్లాన్ వేశారు. అయితే చివరకు వారి ప్లాన్ విఫలమై పోలీసులకు దొరికిపోయారు. ఇక ఈ హత్య చేసే సమయంలో అందరూ గంజాయి మత్తులో ఉన్నట్లు సమాచారం. ఈ ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు ఘటన స్థలానికి చేరుకుని పోలీసులకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇక ఈ ఘటనతో అందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. మరిన్ని క్రైమ్ అప్డేట్స్ కోసం keep watching Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.